Welcome to Guntur Property Information YouTube channel. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమరావతిని వేరే లెవెల్కి తీసుకెళ్లే inner and outer ring road గురించి చూద్దాం. అంటే ఇవి ఏ ఏ ప్రాంతాల మీదుగా వెళ్తాయి, ఎక్కడ కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ వస్తాయి, సర్వీస్ రోడ్లు ఎక్కడ ఉంటాయని పూర్తి వివరాలు చూద్దాం. అలాగే విజయవాడలో కొత్తగా నిర్మించబోయే ఈస్ట్ బైపాస్కి ఈ రింగ్ రోడ్లకి ఏంటి సంబంధం అని తెలుసుకుందాం. రాజధాని అమరావతిని పరిసర ప్రాంతాలకు కనెక్ట్ చేయడంలో భాగంగా రెండు రింగ్ రోడ్స్ ప్లాన్ చేశారు. తొంభై ఆరు కిలోమీటర్ల ఇన్నర్ రింగ్ రోడ్, నూట ఎనభై ఆరు kilometres to outer ring road plan చేశారు. ఈ రెండు అమరావతికే కాకుండా విజయవాడకి కూడా రింగ్ రోడ్ బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఏ రూట్లో వెళతాయో చూద్దాం. మొదటగా ఇన్నర్ రింగ్ రోడ్ తొంభై ఆరు కిలోమీటర్లు పొడవుంటే, ఇన్నర్ రింగ్ రోడ్ వైకుంఠపురం, కేతనకొండ, కొండపల్లి, కొత్తూరు, నున్న, నిడమనూరు, పెనమలూరు, చోడవరం, నూతక్కి, చినకాకాణి, తాడికొండ, కర్లపూడి ప్రాంతాల పరిధిలో నుండి వెళుతుంది. క్యాపిటల్ సిటీలోని రోడ్లను ఇన్నర్ రింగ్ రోడ్తో కలిపే లాగా ఎక్స్టెండ్ చేస్తారు. ఐఆర్ఆర్ని ఎనిమిది వరుసలతో ఇరువైపులా సర్వీస్ రోడ్లు, సైక్లింగ్ ట్రాక్స్, ఫుట్పాత్తో యాక్సెస్ కంట్రోల్ నిర్మిస్తారు. ఐఆర్ఆర్ కోసం డెబ్భై ఐదు మీటర్ల వెడల్పు ఉన్న భూమి సేకరిస్తారు. ఇందుకోసం మూడు వేల ఐదు వందల యాభై ఆరు ఎకరాల భూమి కావాలి. ఐఆర్ఆర్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పది మండలాల్లోని నలభై ఒక్క గ్రామాల మీదుగా వెళుతుంది. ఆ వివరాలను మీరు స్క్రీన్పై చూడవచ్చు. ఐఆర్ఆర్ని రెండు దశల్లో నిర్మిస్తారు. ఫేజ్ వన్లో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లోని కేతనకొండ నుండి చినకాకాని మీదుగా ఇప్పుడు నిర్మాణంలో ఉన్న వెస్ట్ బైపాస్లోని వెదురుపోవలూరు వరకు అరవై ఎనిమిది కిలోమీటర్లు నిర్మిస్తారు. ఫేజ్ టూలో వెదురుపోవలూరు నుండి కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ నుండి కేతనకొండ మీదుగా ఇరవై ఎనిమిది కిలోమీటర్లు నిర్మిస్తారు. ఈ మేరకు రాకపోకలు సాగించడానికి వీలుగా పదమూడు చోట్ల ఇంటర్చేంజెస్ డిజైన్ చేశారు. అంటే ఈ పదమూడు చోట్ల మాత్రమే ఐఆర్ఆర్ ఎక్కి దిగటానికి వీలుంటుంది. కాకపోతే స్థానిక ప్రజలు తిరగడానికి వీలుగా ఐఆర్ఆర్ ఇరువైపులా సర్వీస్ రోడ్స్ ఉంటాయి. ఐఆర్ఆర్ నిర్మాణంలో కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో సుమారు ఐదు కిలోమీటర్ల దూరం టన్నెల్ తవ్వుతారు. అలానే కృష్ణానదిపై కొటికలపూడి, వైకుంఠపురం మధ్య మరియు చోడవరం, నూతక్కి మధ్య భారీ ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మిస్తారు. ఇవి ఒక్కోటి సుమారు మూడు కిలోమీటర్ల పొడవు ఉంటాయి. రైల్వే ట్రాక్ని క్రాస్ చేయడానికి ఐదు చోట్ల ఆర్ఓబీలు నిర్మిస్తారు.
అలానే ఈ IRR పోలవరం కుడికాలువ రెండు చోట్ల క్రాస్ చేస్తుంది. ఈ IRR అలైన్మెంట్ అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదిలో ఆమోదించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ Guntur property Information ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.